చూస్తారు. ఒక విశ్వసనీయత లేని ఓటుకు నోటు దొంగను కాంగ్రెస్ అనే ఒక ఎర్రి పార్టీ గుడ్డిగా నమ్మి సీఎం చేసింది.
వాయమ్మా
కానీ ఖచ్చితంగా దేశంలో మిగతా ఎవరు మాత్రం నమ్ముతలేరు.
అబ్బాబ్బాబ్బాబ్బా, ఇది నేనేమంటున్నానంటే ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఓటుకు నోటు దొంగ. ఇలా అంటున్నా ఏమనంటే ఇలా ప్రజలకు వెరీ క్లియర్ రేవంత్ రెడ్డిని ఎందుకు నమ్ముతున్నారు ప్రజలంటే, రేవంత్ రెడ్డి పేద ప్రజల యొక్క భూములను ధరణి పెట్టి ప్రొహిబిట్లో పెట్టి 15 లక్షల కుటుంబాలు భూములు అంటే 15 లక్షల కేసులు నమోదయ్యే వరకు రేవంత్ రెడ్డి ప్రజలను తిప్పలు పెట్టలేదు. రేవంత్ రెడ్డి ఓటుకు నోటు దొంగ అనేది నాకేమర్థం అంటే ఓటేస్తాను పైసలు తీసుకుంటా రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి పోనీ ఆ లెక్క నిమిషం రేవంత్ రెడ్డి పైసలు ఏనిక పోయినా తెచ్చుకోనిక పోయినా గజప్పు ఎట్లా దొంగ అంటే మీకు నోటికి వచ్చింది కాబట్టి మీరు మాట్లాడేస్తా ఉన్నారు. ఇలా ఓటుకు నోటు, ఎవరి ఓటు ఎవరి నోటు? రేవంత్ రెడ్డికి ఉపయోగపడే ఓటా అది? ఎవడో ఒక 10 మంది కలిసి స్కెచ్ చేస్తే ఆయన ఆడ పోయి కూర్చుంటే ఆయన పైసలు తీసుకొని పోయిండు, లంచం తీసుకుంటే దొరికిండు అన్నట్టు కూడా కాదు. ఎవడో ఒకడు దళితుడు అనే ఎంపీ, దళిత ఒక ఎమ్మెల్సీకి వానికి ఇంత కావాలంటే 20 లక్షలు 30 లక్షలు లేకుంటే 1,00,000 రూపాయలు ఎంతనో కావాలి నాకు ఈరా అని చెప్పి వాడు అడిగి వాళ్ళు మోసం చేసుకున్నారు. వాళ్ళు సీసీ కెమెరా లేదా పడ్డట్టుంది, అది తెలిసిన వ్యక్తే. ఇక్కడ దొంగ ఎవడు కాడు. ఇలా ఎవడు దొంగ అంటే రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేయమంటే తీసుకొచ్చినటువంటి జీవోలన్నీ పబ్లిక్ డొమైన్లో పెట్టకుండా 10 ఏళ్ళుగా దొంగచాటుగా దాచిపెట్టి జీవోలు దాచిపెట్టి ముక్కు బిగ్గర పట్టి వాసన రాకుండా మింగినటువంటి దొంగలు ఎవరైనా ఉన్నారంటే మీరు మాత్రమే. ఇలా కార్లు వచ్చినాయి, బంగ్లాలు వచ్చినాయి, ఎట్లొచ్చినాయి మీకు దొంగతనం చేయకపోతే? ఎట్లొచ్చినాయి మీకు ఫామ్ హౌస్ దొంగతనం చేయకపోతే? ఎట్లొచ్చినాయి లక్షల కోట్ల రూపాయలు అంటున్నా? ఎట్లా విదేశాల పెట్టుబడులు ఎట్లా పెట్టారు మీరు అంటే దాని మీద కాన్సన్ట్రేషన్ చేయలేదు కాబట్టి, మా పేరు ఇంకా పట్టుకోలే కాబట్టి రేవంత్ రెడ్డి దొంగ అంటే అయిపోతుందని అనుకుంటూ ఉండరు. రేవంత్ రెడ్డి 100% దొంగ కాదు. ఎవరింట్లో దొంగతనం చేయలే, లేకుంటే ఎవరి తనకు పైసలకు పోలేదు, ఎవరి పైసలు తిననిక పోలేదు. ఇది రాష్ట్ర ప్రజలకు తెలిసిన వాస్తవం. రాష్ట్ర ప్రజలకు రేవంత్ రెడ్డి గురించి తెలిసిన వాస్తవం ఇదే. ఎలా సోషల్ మీడియా ప్రొపగండానే ఉంది, సోషల్ మీడియా మీద మనవసుడే ఉంది తప్ప రేవంత్ రెడ్డి చిత్తశుద్ధితోని ఇలా అప్పుల రాష్ట్రంలో దివాలా తీసినటువంటి అప్పుల రాష్ట్రంలో ధనవంతమైనటువంటి రాష్ట్రం ముందు, కానీ కేసీఆర్ పాలన తర్వాత ఇది చాలా అప్పుల రాష్ట్రంగా అయింది. అలాంటి అప్పుల రాష్ట్రం కూడా ప్రభుత్వాన్ని పరిపాలనను పరుగులు పెట్టిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి 100% షార్ప్గా పనిచేస్తూ ఉన్నాడు. ప్రజల ఎవరికన్నా అనుమానాలు ఉన్నా ఒక 5-6 నెలల్లో పటాపంచలై ఖచ్చితంగా ఒక పాలన అనేది దేశానికి ఆదర్శంగా నిలుస్తున్నటువంటి నమ్మకం, వాస్తవాన్ని నేను చెప్తా ఉన్నా. మీరందరూ కూడా AVM channel మొదటిసారిగా చూసే వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వాస్తవాన్ని మీ వాట్సాప్ ద్వారా ఇంకొకరికి పంపండి, వాస్తవాన్ని పరిస్థితి తెలపండి.
మోసగాళ్లను దొంగలను దొంగలే అంటారు ముఖ్యమంత్రి గారు.
అదే చూసిన అబ్బబ్బబ్బబ్బబ్బా.
ఖచ్చితంగా అది ఈ రోజు కాదు, చివరి రోజు దాకా కూడా మీ పరిస్థితి అదే ఉంటుంది, యాద పెట్టుకొని
నేనేమంటున్నా అంటే మీకు ఏం దొరకలేదు. రేవంత్ రెడ్డి చరిత్రలో ఇలా 25 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ యొక్క రాజకీయ చరిత్రలో రేవంత్ రెడ్డి చరిత్ర దొరికింది మీకు ఏంటంటే ఓటుకు నోటు. ఎవని ఓటు ఎవని నోటు, ఓటే వంది నోటే వంది, ఏడ గుంజుకొని ఎత్తుకొని ఉరుకుతుంటే మీరు పట్టుకున్నారు. అంటే ఓటుకు నోటు దొంగ అంటే అర్థం ఓపెన్ చేస్తే ఏం లేదు. మీరు చెప్పేటప్పుడు మీకు మజా అనిపించచ్చు, కానీ దాని అర్థం లేదు, అది ప్రజలకు తెలుసు, ప్రజలకు తెలుసు. ఇలా మీరు ఓటుకు నోటు దొంగను దొంగనే అంటారు, మీరు మాత్రమే నీతివంతులు, అసలు మీకు ఆస్తులే లేవు, మీకు భూములే లేవు, మీరు సత్య హరిశ్చంద్రుడు, మీరు ఒక రూపాయి మీ ఆస్తులు అమ్మే రాష్ట్రానికి ఎట్టిర్రు, మీరు మామూలుగా పాలకులు గారు, మీరు చాలా శుద్ధపూసలని మీరు అనుకుంటారు, మీది పాలనే కాదని మేము అంటాం. మీది పాలన కాదు, స్వైర విహారం. ఈ రాష్ట్రం మీద స్వైర విహారం చేసిరు మీరు. మీరు ఆడింది ఆట, పాడింది పాట, అడ్డు అదుపు లేకుండా మోసం చేసిరు, దోపిడీ చేసిరు అని నేను అంటున్నా. మీరు రేవంత్ అసలు ఒక ఉచిత బస్సుకు సరిపోరా మీరు అంతా కలిసి? ఒక సిలిండర్ 500 సిలిండర్ సిగ్గు కూడా అనిపిస్తలేదు మీకు. ఫామ్ హౌస్లలో దొరికిపోయి వందల కోట్ల బేరాలు చేసుకున్నటువంటి చిల్లర బ్యాచ్ అయిపోయారు మీరు.
తప్పు చేసింది దొంగ చేతికి తాళాలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారు. ఈరోజు మే 6, 2025
నువ్వు అనుకుంటున్నావు అట్లా కాదు. నేనేమంటున్నా అంటే నేను చెప్తున్నా మీ కర్మ అది ktr, నేను చెప్తున్నా మీ కర్మ. రేవంత్ రెడ్డిని దొంగ అనడం మీ కర్మ. అసలు యాక్చువల్గా రేవంత్ రెడ్డి ఎప్పుడు కూడా మిమ్మల్ని దొంగలు అనలే. ఎందుకు అనలేదంటే ఇక దొంగలు అనాలంటే మిమ్మల్ని మించి దేశం మీద ఎవరు లేడు. ఇక ఎలా మీకు వేల కోట్ల రూపాయలు పార్టీ ఆస్తులు వస్తాయి, ఫామ్ హౌజులు వస్తాయి, లగ్జరీ కార్లు వస్తాయి, లగ్జరీ ఇండ్లు వస్తాయి, విదేశాల్లో పెట్టుబడులు వస్తాయి, కానీ మీరు నీతివంతులు. ఇదేందో అర్థం కాదు. రేవంత్ రెడ్డి ఓటుకు నోటు దొంగ ఏంటంటే రేవంత్ రెడ్డి ఓటేస్తాను నోటు తీసుకున్నాడా, లేకుంటే ఎవరికైనా నోటు ఇచ్చిండా? ఇచ్చినోడు దొంగ అవుతాడా దొర అవుతాడా? తప్పే కావచ్చు అది. అది చెప్పండి. నేనేమంటే క్యాజువల్ మాట్లాడుతున్నా, ఏదున్నా కోర్టు ప్రూఫ్ చేస్తుంది. రేవంత్ రెడ్డి ఓటు నోటు పైసలు ఇచ్చిండా తీసుకున్నాడా, లేకుంటే ఆడ బ్యాగ్ ఉంటే ఎత్తుకొని ఉరికిండా? ఈ మూడింటికి ఆన్సర్ చెప్పాలి ఎవడన్నా.
అంటే ఒక దొంగ అని మాటేసి మీరు శునకానందం పొందుతుంటే మీ ఇష్టం అది. రేవంత్ రెడ్డి పరిపాలనలో తప్పులు ఎతకలేక రేవంత్ రెడ్డి ఏం చేస్తాడో మీకు జ్వరం వచ్చి, అరే ఏంది మేము ఇంత దోపిడీ చేస్తే, కరెంటును నాశనం చేస్తే, జెన్కో ట్రాన్స్కోలో అప్పులు వేస్తే, అయినా రేవంత్ రెడ్డి రాష్ట్రం చిన్నొచ్చి కూడా అయిపోతుంది అనుకుంటే మళ్ళీ వెలిగిపోతా ఉన్నది, ఉచిత కరెంటులు ఇస్తూ ఉన్నాడు. మళ్ళీ 5 సంవత్సరాలు మేము సర్పంచ్లకు బకాయిలు చెల్లించకపోతే, ఎంపీటీసీలకు చెల్లించకపోతే, కాంట్రాక్టర్లకు చెల్లించకపోతే, ఉద్యోగస్తులకు ఇలా రిటైర్మెంట్ పింఛన్లు పొడిగించి చేతులు దులుపుకుంటే, ఇంత మోసం చేసినా కానీ ఈ రేవంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఎట్లా నడిపిస్తున్నాడో అర్థం కాక ఇలా మీరు జ్వరం బట్టి బయటకు వస్తున్నారు తప్ప, ఒకవేళ మీరు కరెక్ట్గా రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచిస్తే మీరంతా తట్టబుట్ట చదువుకొని సైలెంట్గా రేవంత్ రెడ్డికి వదిలిపెట్టిపోతే మంచిది, చాలా మంచిది అన్న. మీరు చేసింది ఒకటి రెండు కాదు, రేపు మొదలుపెట్టిన తర్వాత ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక గాడిలో పడ్డ తర్వాత ఖచ్చితంగా మిమ్మల్ని ఆడుకోవాల్సి వస్తుంది. మీ మొత్తం నేనేమంటే మీరు చెరిపేస్తే చెరిపోయేటివి కావు మీ తప్పులు, మీరు ఏం చేస్తారో చేయరు. ఊకే ఏది లేదు ఇక రేవంత్ రెడ్డి ఓటుకు నోటు తప్ప మీకు దొరుకుతూనే లేదు.